మేఘాలు ఎందుకు వర్షాలు కురుస్తున్నాయని చెప్పాడు కృష్ణుడు స్వయంగా. ఎలాగో తెలుసు మేఘాలు ఎందుకు కురిపిస్తాయండి? ఆ సైన్స్ కూడా ఉంది భాగవతంలో. పర్వతాలు బాగా ఎత్తుగా ఉంటాయి, వచ్చిన మేఘాలు, నీళ్లు నిండిన మేఘాలు ఈ పర్వతాలను తాకుతాయి, అప్పుడే వర్షం కురుస్తుంది. మనకి ఈశాన్య ఋతుపవనాలు, నైరుతి ఋతుపవనాలు ఉంటాయి. ఆగ్నేయ ఋతుపవనం, వాయువ్య ఋతుపవనాలు మన దేశానికి ఉండవు. ఎందుకని మనకి ఈశాన్యంలో కొండలు ఉన్నాయి, హిమాలయ పర్వతాలు, నైరుతి ప్రాంతంలో కొండలు ఉన్నాయి, మా మలయ పర్వతం. అందుకని అటు తాకుతుంది మేఘం, ఇటు తాకుతుంది, వర్షం కురుస్తుంది, మధ్యలో ఎలా కురుస్తుంది. అంచేత కొండలు ఉంటే వర్షాలు కురుస్తాయి, కొండలను తవ్వేస్తే కన్నీళ్లు కురుస్తాయి. ఇప్పుడు జరుగుతున్నది అది. ఎక్కడికక్కడ గనుల పేరు మీద, వజ్రాల పేరు మీద, అనేక రకాల పేరు మీద కొండలు తవ్వేస్తున్నారు. మరి ఇంకా ఇది ఇప్పుడు కొండలను తవ్వే వాళ్ళని అడ్డుకోవడం అనేది దైవభక్తే కాదు, ఆలోచించండి. వాళ్ళు తవ్వుకుంటారు, మనకెందుకు, వాళ్ళ పాపాన్ని పోతారు, మనం కళ్యాణం చేసుకుందాం. వాళ్ళు చెప్తూనే ఉంటాడమ్మా అలాగా, నువ్వు కళ్యాణాలు చేస్తూ ఉంటావు ఇక్కడ. కనీసం వాళ్ళని ఒక మాట అనడానికి కూడా మనకి నోరు రాదండి.